వి సునీల్ కుమార్ రెడ్డి, సూళ్లూరుపేట నియోజకవర్గం అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ జరిగింది నాయుడుపేటలో. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు బచ్చావి, మీ నాన్న సీఎం కాకముందే నేను సీఎం అయ్యాను అని చెప్పి ఒక మాట అన్నారండి. అది నిజమే, చంద్రబాబు నాయుడు గారు సీఎం ముందే అయ్యారు, వైఎస్ఆర్ గారి కంటే ముందే. కానీ చంద్రబాబు నాయుడు గారు దొడ్డిదారునయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఒక మొగాడిలాగా నిలబడి పార్టీని పెట్టి తను సీఎం అయ్యాడు. ఆ బచ్చా చేతిలో నువ్వు ఓడిపోయి డిపాజిట్ కూడా రాలేదు, అది మర్చిపోయావేమో చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇంకొక మాట అన్నారండి, మద్యపాన నిషేధం గురించి మాట్లాడుతూ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు కానీ చేయలేదు అని కూడా అన్నారు. మొట్టమొదట అసలు మద్యపాన నిషేధం అని చెప్పి ప్రవేశపెట్టింది ఆ పథకాన్ని రామారావు గారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఆ పథకానికి తూట్లు పొడిచి మద్యపాన నిషేధాన్ని ఎత్తేశాడు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు మద్యపాన నిషేధం గురించి మాట్లాడడము హాస్యాస్పదంగా ఉంది. పేదవాడి గురించే నా ఆలోచన అని చెప్పి అన్నారు. పేదవాడి గురించి నిజంగా నీకు అంత ఆలోచన ఉండి అంత అక్కరుంటే కిలో బియ్యం రెండు రూపాయల పథకాన్ని పెట్టింది రామారావు గారు. తర్వాత సీఎం అయిన నువ్వు తీసేసావు దాన్ని. ఆ తర్వాత సీఎం అయిన వైఎస్ఆర్ గారు మళ్ళీ అదే పథకాన్ని ప్రవేశపెట్టారు. పేదవాడి గురించి ఆలోచన ఉన్నప్పుడు రెండు రూపాయలుకి కిలో బియ్యం వస్తుండే పథకాన్ని ఎందుకు నువ్వు రద్దు చేసావు ఆ రోజు? ఇంకొక విషయం అండి, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. నాకు ఎస్సీలు అంటే చాలా అభిమానం, వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను అని కూడా అన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక బహిరంగ మీటింగ్లో బుద్ధుండేవాడు ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలని అనుకుంటాడా అని కూడా అనుండారు. ఎస్సీల మీద నీ గౌరవము, ఎస్సీల గురించి నువ్వు ఆలోచన తీరు ఎలా ఉందనేది ఆ ఒక్క మాటలోనే అర్థమవుతుందండి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఈరోజు మాట్లాడడం అన్నీ ఇలాంటి బొల్లి మాటలు చెప్తే నమ్మేదానికి ప్రజలేం అమాయకులు కాదు. రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడారు. ఈరోజు పదమూడు లక్షల కోట్లు అప్పులు చేసేసాడు, ఎవరు కట్టాలి, జగన్మోహన్ రెడ్డి కట్టాలి కదా అని చెప్పి అడిగారు. మరి ఆ రోజు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు నువ్వు చేసిన అప్పులు నువ్వు కట్టిన తర్వాతే నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావా? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, సంక్షేమ పథకాలకు చేశారు. కానీ ఆ రోజు నువ్వు చేసిన అప్పులు నువ్వు కట్టావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కట్టమని అడిగే హక్కు నీకు ఎక్కడుంది?